చలికాలం పోయి ఎండాకాలం షురు అవుతుంది కదా, గిసుంటప్పుడే సీజనల్ చేంజ్ వల్ల దగ్గు, సర్ది, జ్వరం అనుకుంటూ వస్తాయి. గిసుంటప్పుడు ఇట్లా ఘాటైన నీళ్ళ చారు ఇట్లా తీసుకున్నారు అనుకోరి, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, నోటికి కూడా రుచి అనిపిస్తుంది. పాండ్రి మా అమ్మ చేసి చూపిస్తుంది. ఇట్లా పెద్ద గిన్నె తీసుకోలేదు, మనం ఎంబసీ కిచెన్ వేర్ నుంచి అయితే ఆర్డర్ పెట్టినాము. అమెజాన్లో బి దొరుకుతుంది. మంచిగా పెద్దగా ఉంది కాబట్టి డిజైన్ కూడా మంచిగా ఉంది. డైరెక్ట్ కుక్ అండ్ సర్వ్ చేసుకోవచ్చు. ఇక నీళ్ళు పోసిన తర్వాత ఎండి మిరపకాయలు, కళ్యమాకు, ఉప్పు, పసుపు, మొత్తం అంత నూనె వేసి మరిగేయడానికి పొయ్యి మీద పెట్టుకోరి. కల్వంలకేమో మొత్తం అని మిరియాలు, జీలకర్ర, ధనియాలు, ఎల్లిపాయలు వేసి మంచిగా కచ్చపక్కగా దంచుకోరి. ఇక ఆ షారు అప్పట్లో మరుగుతుంటది కదా, ఎండి మిరపకాయలు, చింతపంచు గట్టిగానే వేయాలన్నట్టు. ఇక మరిగేటప్పుడు మనం నూరుకున్న ముద్దుంది కదా, ఇది వేయంగానే ఇల్లంతా కమ్మని వాసన వస్తుంటది. ఎంత మంచిగా ఉంటుందో. ఇది వడ్డించుకునేది ఇంకా డిఫరెంట్ ఉంటుంది. ఇక తాల్పు తింటే డైరెక్ట్ పెట్టకుండా మనం సపరేట్ పెట్టుకుంటాం. నూనె కాగిన తర్వాత తాల్పు గింజలు, ఆవాలు, జీలకర్ర, దంచిన ఎల్లిపాయలు, కళ్యామాకు వేసుకోవాలన్నట్టు. మనం తాల్పు గింజలు అంటే అవే మిరపకాయ గింజలు ఉంటాయి కదా. ఇక తినే పద్ధతి కూడా వేరే. ఇది అన్నంలో పప్పు వేసుకొని, సప్పడి పప్పు ఉంటుంది కదా అది, తాల్పు నెయ్యి వేసుకొని చారు పోసుకోవాలన్నట్టు. చూస్తురు కదా ఎంత మంచిగా ఉంటుందో. మొత్తం అన్నం దీంతోనే తినబుద్ధి అవుతుంది. మీకు నచ్చిందా నీళ్ళ?